YCP అధినేత వైఎస్ జగన్ పల్నాడు జిల్లాలో పర్యటిస్తున్నారు. రెంటపాళ్లలో ఆత్మహత్య చేసుకున్న YCP కార్యకర్త నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని వైఎస్ జగన్ పరామర్శించనున్నారు. మరోవైపు జగన్ పర్యటనపై పల్నాడు ఎస్పీ ఆంక్షలను విధించారు. పల్నాడు జిల్లా రెంటపాళ్యలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పర్యటించనున్నారు. అక్కడ ఆత్మహత్య చేసుకున్న కార్యకర్త కుటుంబాన్ని ఆయన పరామర్శించున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
మూర్తి, ఏదైతే అంటే రెంటపాళ్ల గ్రామంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి YCP క్యాండిడేట్ అయినటువంటి నాగమల్లేశ్వరరావుని కుటుంబాన్ని పరామర్శించేందుకు మరికొద్దిసేపట్లోనే వైఎస్ జగన్ ఇక్కడికి రావటం అనేది జరుగుతుంది. ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్టయితే తీవ్ర ఉద్రిక్తంగా ఉన్నట్లుగా కనపడుతుంది. ఎక్కడికక్కడ అంటే ఆ రెంటపాళ్ళకి వెళ్ళేటువంటి ఏవేవైతే రహదారులు ఉన్నాయో ఆ రహదారులన్నింటినీ కూడా పూర్తిగా కూడా ఇక్కడైతే మాత్రం దిగ్బంధం చేసిన పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా కూడా వచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా చెక్ చేసిన తర్వాత మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నారు. నేనైతే రెంటపాళ్ళకి సమీపంలో ఉన్నటువంటి ఈ చెక్ పోస్ట్ దగ్గర, పోలీసు అవుట్ పోస్ట్ దగ్గర ఉన్నాను. ప్రజెంట్ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూసినట్లయితే మాత్రం ఎవరైనా సరే ఆటో కానివ్వండి, ఆ వేరే వెహికల్ కానివ్వండి, ఏది వచ్చినా కూడా పూర్తి స్థాయిలో దాన్ని చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత మాత్రమే దాన్ని వదిలేస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి వాళ్ళని కూడా ఎక్కడికి వెళ్తున్నారు ఏమిటి అని అడుగుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మనం చూడొచ్చు ఇక్కడ డి డిఎస్పీ స్థాయి అధికారి, అదేవిధంగా కూడా సిఎస్ స్థాయి అధికారి ఇద్దరు కూడా అక్కడ నిలబడి తమ విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పూర్తిగా కూడా ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఎవరైతే మెన్ ఉన్నారో మెన్ పూర్తి స్థాయిలో ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం అక్కడ వెళ్ళొద్దు, అటుగుండా వెళ్ళొద్దు అని చెప్పినప్పటికీ కూడా కొంతమంది అయితే మాత్రం ఈ పొలాలకి చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి సందర్భంలో రెంటపాళ్ల గ్రామానికి, రెంటపాళ్ల గ్రామంలో ఉన్నటువంటి అన్ని రకాల వెళ్ళేటువంటి సర్వీస్ రోడ్డుతో సైతం పోలీసులు అయితే మాత్రం తమ కంట్రోల్లోకి తీసుకున్నారు. ఏదైతే నిబంధనలకు అనుగుణంగా అంటే కేవలం వంద మంది మాత్రమే జగన్తో పాటు ఆ రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళాలని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఇక్కడికి ఇప్పటికే పెద్ద సంఖ్యలో అంటే సత్తెనపల్లి అయితే చేరుకున్నారు. అదేవిధంగా కూడా ఇక్కడ అడ్డ అడ్డుకున్నటువంటి నేపథ్యంలో వాళ్ళైతే ఆ పొలాలకి అడ్డుపడి ఆ అడ్డంగా కూడా ఈ బైకులను అయితే తీసుకొని వెళ్తున్నట్టుగా కూడా మనకి విజువల్స్లో మన కెమెరామెన్ లక్ష్మణ్ అయితే చూపిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే ఇంకొద్దిసేపటి అంటే ఒక వన్ అవర్లోనే ఇక్కడికి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావటం అనేది జరుగుతుంది. ప్రధానంగా మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఏ విధంగా వాళ్ళు ఈ ఆయన్ని ఆ రెంటపాళ్ల గ్రామానికి వెళ్లేందుకు ట్రై చేస్తున్నారు. ఎలా వెళుతున్నారు అనేది మాత్రం పూర్తిగా కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఎక్కడికక్కడ అంటే ఇప్పటికే ఫ్లెక్సీలకు సంబంధించిన వివాదంతో కొంత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎక్కడికక్కడ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా కూడా ఎక్కడికక్కడ అంటే ఫ్లెక్సీలకి సంబంధించి తొలగించేటువంటి నేపథ్యంలో మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులతో కూడా ఇక్కడ వివాదం ఏర్పడింది. సత్తెనపల్లిలో వివాదం ఏర్పడింది. అది సద్దుమణిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడైతే మాత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యేలు ఇప్పటికే కార్యకర్తలతో పెద్ద ఎత్తున అంటే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానివ్వండి, అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి కాసు మహేష్ రెడ్డి కానివ్వండి, తమ అభి తనకు సంబంధించినటువంటి కార్యకర్తలతో ఇప్పటికే సత్తెనపల్లి చేరుకున్నారు. సత్తెనపల్లి చేరుకొని జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి సందర్భంలో ఆయనకి స్వాగతం పలికేందుకు వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారు. కానీ ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఆ వెహికల్స్లో టూ వీలర్స్లో కూడా యువకులైతే మాత్రం పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి సందర్భంతో ఇప్పుడు పోలీసులకైతే ఒక అగ్నిపరీక్షగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే కేవలం వంద మందికి మాత్రమే పర్మిషన్ ఉంది చెప్పినప్పుడు ఇప్పటికే వేలాది మందికి మాత్రం సత్తెనపల్లిలో ఉన్నారు. ఆయనతో పాటు వచ్చేటువంటి క్రమంలో ఏ విధంగా కట్టడి చేస్తారు అనే దాని మీద మాత్రం తర్వా కొంత ఉద్రిక్త ఏర్పడిందనే చెప్పుకోవాలి. ప్రధానంగా ఆయన మరొక వన్ అవర్ వన్ అవర్లో ఇక్కడికి రావడం జరుగుతుంది రెంటపాళ్ల గ్రామానికి. రెంటపాళ్ల గ్రామానికి వచ్చి అక్కడ ఎవరైతే చనిపోయిన ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి నాగమల్లేశ్వరరావు ఉన్నాడో ఆ నాగమల్లేశ్వరరావుకి సంబంధించినటువంటి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. ఆ తర్వాత ఆయన నాగమల్లేశ్వరరావు కుటుంబ సభ్యులతో మాట్లాడేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి, వాళ్ళు పరామర్శించేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్ర ఉద్రిక్తమైనటువంటి వాతావరణంలో మాత్రం ఇక్కడైతే మాత్రం జగన్ పర్యటన జరుగుతుందనే చెప్పుకోవాలి. Murthy.
Thank you Ravikrishna, thanks for update.